Welcome to S T V. నేను మీ అభి. మొత్తానికైతే indiramma illuకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది పీఎం ఆవాస్లో రాష్ట్రానికి లక్ష ఇండ్లు, పట్టణ ప్రాంతాల్లో మంజూరు కేంద్రం అంగీకారం, లక్ష మంది లబ్ధిదారుల వివరాలు అప్లోడ్, ఒక్కో ఇంటికి లక్షన్నర ఆర్థిక సాయం, రూపాయలు పదిహేను వేల పదిహేను వందల కోట్ల ఫండ్స్ వచ్చే అవకాశం, కేంద్రానికి రిక్వెస్ట్. రాష్ట్రానికి ఎక్కువ సంఖ్యలో ఇండ్లు ఇవ్వాలని మొదటి నుంచే కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. గతేడాది అర్బన్ రూరల్లో కలిపి తొమ్మిది లక్షల ఇండ్లు మంజూరు చేయాలని ప్రతిపాదనలు పంపారు. ఢిల్లీ వెళ్లిన సమయంలో ప్రధాని మోదీ కలిసిన సమయంలో కూడా సీఎం రేవంత్ ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇటీవల రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర అర్బన్ హౌసింగ్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి ఎక్కువ ఇండ్లు కేటాయించాలని కోరారు. indiramma ఇండ్ల మీద పీఎం ఆవాస్ యోజన స్కీమ్ లోగో ఏర్పాటు చేస్తామని గతంలోనే సీఎం ప్రకటించారు. ఈ నేపథ్యంలో వచ్చే నాలుగేళ్లలో ఎక్కువ ఇండ్లు మంజూరు చేయించుకునేలా రాష్ట్ర సర్కార్ అయితే ప్రయత్నిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్దాం. పీఎం ఆవాస్ యోజన స్కీమ్ కింద రాష్ట్రానికి లక్ష ఇండ్లు మంజూరు చేసేందుకు కేంద్రం అంగీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ ప్రాంతాల్లో ఈ ఇండ్లను మంజూరు చేయనున్నట్లు సమాచారం ఇచ్చింది. కాగా ఈ లక్ష ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల జాబితాను పీఎం ఆవాస్ వెబ్సైట్లో ఇప్పటికే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అప్లోడ్ చేసింది. ఈ క్రమంలో ఇటీవల కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులతో సమావేశమైన స్టేట్ హౌసింగ్ ఆఫీసర్లు రాష్ట్రానికి అర్బన్ రూరల్ కేటగిరీలో ఇళ్లు శాంక్షన్ చేయాలని చెప్పి కోరారు. పట్టణ ప్రాంతాల్లో ఇండ్ల మంజూరుకు అంగీకరించిన కేంద్ర అర్బన్ హౌసింగ్ హౌసింగ్ ఆఫీసర్లు రూరల్ ఇండ్లకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరినట్టు తెలిపింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తానికైతే పట్టణ ప్రాంతాల్లో అంటే ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ అలాంటి పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో పట్టణ ప్రాంతాలు వాటికైతే ఈ ఇండ్లకు సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఏదైతే ఇక విలేజ్ రూరల్ అలాగే ఉంటాయో వీటికి సంబంధించి ఇంకా కొద్దిగా ఏవైతే మార్పులు చేర్పులు అంటే వాళ్ళు చెప్పిన విధంగా వీళ్ళు సర్వే నిర్వహించినందున వీళ్ళకైతే కొద్దిగా టైం అనేది పడుతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అది చూసుకోవచ్చు, ఒక్కో ఇంటికి లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం సబ్సిడీతో ఒక్కో ఇంటికి దాదాపు ఐదు లక్షలు ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున indiramma illuను మంజూరు చేసింది. ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున రూరల్ ఏరియాలో డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల ఇళ్లను మంజూరు చేసి లబ్ధిదారులకైతే శాంక్షన్ పత్రాలను సైతం అందజేసింది. చాలా చోట్ల ఇప్పటికే వీటి నిర్మాణం మొదలైంది. కాగా పీఎం ఆవాస్ యోజన కేంద్రం కింద కేంద్రం అర్బన్ ఏరియాలో ఒక్కో ఇంటి నిర్మాణానికి ఒకటి పాయింట్ యాభై లక్షలు, రూరల్ ఏరియాలో డెబ్బై రెండు వేలు ఇవ్వనుంది. ఈ లెక్కన లక్ష ఇండ్లకు గాను పదిహేను వందల కోట్లు రాష్ట్రానికి రానున్నాయి. దీంతో లక్ష ఇండ్లకు మిగతా మూడు పాయింట్ ఐదు లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే భరించాల్సి ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ మీరు ఒకటి దీనికి సంబంధించి మరొక, ఎందుకంటే గుడ్ న్యూస్ ఎందుకన్నాను అంటే ఇక్కడ చూసుకోవచ్చు, రెండో విడత లబ్ధిదారుల ఎంపిక. indiramma illuకు రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కొనసాగుతున్నది. తొలి విడతలో సర్కారు డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల ఇండ్లను మంజూరు చేయగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేశారు. చాలా నియోజకవర్గాల్లో చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ఇండ్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం ఇస్తానన్న మూడు వేల ఐదు వందల ఇండ్లలో రెండో విడతలో సాధ్యమైనంత ఎక్కువ సంఖ్యలో మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. ఇప్పుడు ఎవరైతే ఈ indiramma ఇండ్ల కోసం సెకండ్ ఫేజ్ కోసం అంటే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా.
అంటే ఫస్ట్ విడతలో చాలా తక్కువ ఇండ్లు మంజూరు చేశారు కాబట్టి సెకండ్ అంటే రెండో విడత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అంటే ఎల్ వన్ ఎల్ టూలు ఎవరైతే ఉన్నారో వారికి అంటే మూడు వేల ఐదు వందలు ప్లస్ ఫస్ట్ విడతలో ఏవైతే కొన్ని ఉన్నాయో అవి అన్నీ కలిపి ఎక్కువ సంఖ్యలో ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఇంకొకటి, చాలామంది ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి సర్వేయర్ నేమ్ ఫోన్ నెంబర్ కనిపించట్లేదు అని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. మీరైతే టెన్షన్ పడిన అవసరం లేదు. దాని గురించి నేను వీడియోస్ అయితే చేశాను మన ఛానల్లో, చూడండి ఒకసారి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంటాను. అలాగే మీరు నా మెయిల్ ఐడి ద్వారా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉన్నా. Thank you for watching S T V.